వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించినటువంటి శివప్రసాద్ రెడ్డి గారి క్యాంపెయినింగ్ స్టార్ట్ చేసేదానికోసం ఈరోజు ఇక్కడ దర్శిలో పార్టీ ఆఫీసు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి, మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు బూచేపల్లి వెంకయ్య గారికి, ఇక్కడికి వచ్చినటువంటి మన శివప్రసాద్ రెడ్డి గారికి, వచ్చినటువంటి వైఎస్ఆర్ అభిమానులకు, వైఎస్ఆర్ పార్టీ నాయకులకు, మండల ఎంపీపీలకి, జడ్పీటీసీలకి, నాయకులకి అందరూ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, దర్శి నియోజకవర్గంలో సంబంధించి గతంలో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు దర్శి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా కూడా గెలిచినటువంటి చరిత్ర ఉంది బూచేపల్లి కుటుంబానికి. అలాగే 2009లో శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మళ్ళీ కూడా ఎన్నుకోవటం జరిగింది. అలాగే 2014లో సుబ్బారెడ్డి గారి ఆరోగ్యం బాగాలేకపోవటం వల్ల అప్పుడు బూచేపల్లి కుటుంబం ఈ 14 ఎన్నికల్లో 2014 కాదు 2019 ఎన్నికల్లో బూచేపల్లి కుటుంబం పోటీ చేయలేదు. మరి ఈరోజు అందరూ కూడా దర్శి నియోజకవర్గంలో అందరూ కూడా ఏకకంఠంగా శివప్రసాద్ రెడ్డి గారు అభ్యర్థి అయితే బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకున్న మేరట జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు శివప్రసాద్ రెడ్డి గారిని అభ్యర్థిగా పెట్టడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీరందరూ కూడా చిన్న చిన్న గ్రూపు తగాదులు ఉన్నా కూడా ఎలక్షన్స్లో అనేది పక్కన పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో బూచేపల్లి శివప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుతున్నాను.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని పెద్దలు, పూజ్యులు, జిల్లా సీనియర్ నాయకులు, మాజీ మంత్రివర్యులు వాసన్న చేతుల గుండా ప్రారంభోత్సవం కావడం సంతోషదాయకం. ఖచ్చితంగా పార్టీ సామాన్యుడికి మేలు చేసినటువంటి పార్టీ, పేదలని గుండెల నిండా నింపుకున్న అభిమానంతో మంచి చేసిన పార్టీ మా పార్టీ. మా పార్టీ ఎడల ప్రజలలో ఉన్నటువంటి మంచి అభిప్రాయం ఈ ఈ ప్రాంతంలో సంపూర్ణ విజయం సాధించడానికి పేద ప్రజల అండగా మా పార్టీ ముందుకు నడుస్తుంది. కాబట్టి పార్టీ బలోపేతానికి అందరం కూడా కలిసికట్టుగా పార్టీని పటిష్టం చేసుకోవడంలో ముందుకు నడుస్తామని, ఈరోజు పార్టీ కార్యాలయాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి సోదరుడు శివ కూడా అభినందనలు తెలియజేస్తూ thank you, thank you అనండి.